తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
గవర్నమెంట్ జాబ్ ఏమో కానీ ప్రైవేట్ జాబ్ కూడా రాలేదు. లాస్ట్.
అరే అరే, ఈమె మనకు తెలిసినా ఉన్నట్టుంది కదా, మన దగ్గర పని ఉంది కదా, ఫోన్ చేద్దాం అయితే.
బుజ్జి ఫోన్ వస్తుందిరా. ఏవాటు పని లేదు పాట లేదు, ఇంకా గోర్ల పెంటు పెట్టుకుంటూనే ఉండు. పని లేదు పాట లేదు, ఇంకా గోర్ల పెంటు పెట్టుకుంటూనే ఉండు.
Hello
Hello, who is it?
మొన్న మీ వీడియో యూట్యూబ్లో చూశానండి.
ఓకే.
అయితే మీకు వర్క్ లేదన్నారు కదా, మా దగ్గర ఒక వర్క్ ఉంది, పికపింగ్ డ్రాపింగ్ కూడా మాదే అండి, చేస్తారా?
Okay, చేస్తానండి. ఎక్కడండి?
అయితే ఆన్లైన్లో మీకు లొకేషన్ షేర్ చేస్తానండి, వచ్చేయండి.
ఓకే, వర్క్ ఏంటండి? హలో హలో, కట్ అయిపోయింది.
A few moments later.
పని లేదు పని లేదు పని లేదు పని లేదు పాట లేదు అన్నావు కదా, పనితోటి పాట పాడుకుంటా వస్తా, పనితోటి పాట పాడుకుంటా వస్తా, చూసుకో.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సరే కానీ జాగ్రత్త పోయి మంచి ఎగ్జామ్ రాసి.
అరే ఏంటిది ఈ లొకేషన్ ఏంటి? అన్ని పొలాలు ఉన్నాయేంటి? ఓకే, అక్కడ ఏమైనా ఆఫీస్ ఉందేమో చూద్దాం. ఎవరైనా ఉన్నారా అక్కడ? అడుగుదాం. ఈ లొకేషన్ మరీ ఇలా పొలాలలో ఉందేంటి? సర్లే, వెళ్ళనైతే వెళ్దాం. ఎగ్జాక్ట్ ఇంకా 5 minutes ఉంది. ఏం జాబో ఏమో.
అన్న కొన్ని నేను వెళ్ళి నీళ్ళు తాగొస్తాను.
ఇప్పుడే కదా వచ్చింది నువ్వు.
ఎప్పుడైతే వస్తాను పొద్దున అన్నం తినలేదు, నీళ్ళు తాగలేదు నేను. అర్థం చేసుకో, ఏం చేసుకో, నువ్వు ఇచ్చే పైసలకి.
నువ్వు పని తక్కువైంది, అటు అటు ఇటు తిరుగుడే ఎక్కువైంది, నీళ్ళు తాగుడు అది దీనికి.
ఏ ఆగనా, పోతే ఆటే పోతున్నా.
జల్ది రాపో, జల్ది రాపో.
వస్తుంది నువ్వు ఇచ్చే పైసలకి నువ్వు చాలు తీయ.
ఈ అటు ఇటు తిరుగుడే ఎక్కువైతుంది ఈ పనులకు.
ఏంటి ఇదంతా? ఇక్కడ ఎక్కడికి వచ్చా నేను అసలు? లొకేషన్ కరెక్టేనా? కరెక్టే. అక్కడ ఒక అబ్బాయి ఉండగా, అతను నన్ను అడుగుదాం. ఏ బాబు, వన్ సెకండ్ వస్తున్నా. ఏంటో ఇది. Excuse me, excuse me, hello Babu, is there any
చెప్పండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
office?
ఆఫీసులా? ఏడు ఆఫీసులు ఉన్నాయని ఎవరు చెప్పి నీకు? ఓన్లీ పొలాలనే ఇక్కడ.
అవునా? ఇక్కడ నీకు చుట్టుపక్కల ఏమన్నా తెలుసా ఆఫీసులు ఉన్నట్టు?
ఇక్కడ ఆఫీసులు లేవు మేడం, ఓన్లీ పొలాలే ఉంటాయి, పొలాలే ఉంటాయి ఇక్కడ.
అవునా?
మీకు ఎక్కడన్నా ఆఫీసులో పడుతున్నాయి ఇక్కడ?
లేదండి, నాకు కన్ఫ్యూజ్లో వచ్చేసానా. నాకు లొకేషన్ అయితే ఎగ్జాక్ట్లీ ఇదే.
అవునా? ఒక నిమిషం ఆగండి అన్న. అన్నా, ఓ అన్నా.
ఈ పోరడేంద్రో పోయి నీళ్ళు తాగి సప్పుడేక రాక. అరే నేను ఫోన్ చేసినట్టున్నాగా, ఆమె వచ్చినట్టుంది.
ఒక్క గిట్ల పోతురు వీళ్ళు. వీళ్ళు పనిష్ పెట్టి ఇటు పోయిర్రా.
హలో రండి రండి, మీకు ఫోన్ చేసింది నేనే.
ఓకే, జాబ్ అన్నారు కదండి, ఇక్కడ లొకేషన్ రాంగ్గా షేర్ చేశారు.
అవును, రాంగ్ ఏం లేదండి, ఇదే పని, దీనికోసం మీకు ఫోన్ చేసింది.
ఇదా ఈ పని?
ఇదే పని, ఇంకేం పని?
ఏంటండి, నేను డిగ్రీలు పీజీ చేసి ఈ పని చేయడానికా?
హలో ఎక్స్క్యూజ్ మీ, నాది ఎంటెక్ అయిపోయింది ఎన్ఐటి జంషెడ్పూర్లో. అయినా నేను ఈ పని చేసుకుంటలేనా?
ఏంటండి ఎంటెక్ అయిపోయి ఈ పని చేస్తున్నారు?
చదువుకున్నాడు వ్యవసాయం చేద్దాం ఏదైనా రూల్ ఉందా మేడం?
కరెక్టే అనుకోండి, కానీ నాకు ఈ పని చేత కాదండి. నేను వెళ్తాను. జాబ్ అంటే వచ్చాను కానీ.
ఓ అమ్మ, నువ్వు గింత లేటుగా వస్తావు. పైసలు తీసుకుంటావు, నువ్వు గింత లేటుగా వస్తావు. ఓ అమ్మ రా, అయిపోద్దా పని? అయిందా కూలికి? రా అమ్మ, రా రా. ఓ అమ్మ రా రా, కూలికి కూలికి.
500 కూలా? నేను వస్తా. అమ్మా, 500 అట. ఈ పని ఏదో బాగుంది.
రామ్మా రామ్మా పట్టు.
అమ్మా, లోపలికి వెళ్ళిపోతుంది కాలు.
పోతాయి అమ్మా, అయ్యో
అయ్యో అయ్యో,
ఇక్కడికి బురద అందినట్టే బయటికి.
కాలు లోపలికి వెళ్ళిపోతుంది.
పోతాయి.
ఓకే,
భూమి గుంజుకుంటుంది అన్నట్టు మనకు మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వస్తుంది కదా.
అన్నం ఇచ్చేది ఇదే కదా.
ఇది డైరెక్ట్ చెట్టు పెట్టేసేయాలి కదా.
చెట్టు పెట్టుడే ఇట్లా. ఇక ఇది ఉంది కదా.
ఆ,
నువ్వు పని చేసినట్టే.
అగో చేస్తా, వస్తుంది నాకు కూడా.
ఇప్పుడు చేస్తే
చెట్లు పెట్టడం పని అయిపోయింది, 500 వచ్చినట్టే నాకు. చెట్లు పెట్టడం పని అయిపోయింది, 500 వచ్చినట్టే నాకు.
మళ్ళీ రేపు
ఆ, వస్తా వస్తా, 500 కదా.
500.
500 లేకపోతే కూలి రాదు.
కాదు, కొంచెం చదువుకున్నందుకు కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు కదా డబ్బులు.
పైసలు పైసలు సైక్ సైక్ జల్ది పాల అయిపోయినట్టుగా.
ఇక అయిపోయింది రే, కూలోళ్ళు వాళ్ళు వీళ్ళు ఎక్కువ వచ్చారు కదా అంత అయిపోయింది.
ఇక అయిపోయింది. ఇక రా పోదాం ఇక.
అవును శాలరీ,
ఇక పోయి సాయాలు తాగొద్దాం పని ఇక. ఏముంది?
అవును శాలరీ ఎట్లా? ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు శాలరీ నాకు మంత్లీ ఇస్తారా ఎట్లా అకౌంట్లో పడుతుందా? ఇప్పుడు శాలరీ నాకు మంత్లీ ఇస్తారా ఎట్లా అకౌంట్లో పడుతుందా?
రోజు రోజు కూలమ్మా.
రోజా?
రోజుకొక కూలే.
అంటే డైలీ డైలీ ఇచ్చేస్తారా? అంటే డైలీ డైలీ ఇచ్చేస్తారా?
ఏ రోజు ఆ రోజు.
అవునా? ఇప్పుడు మంత్లీ అకౌంట్లో ఇవ్వరా, ఇయ్యరా మీరు?
ఇయ్యో ఇయ్యో.
డైరెక్ట్ షేకే, డైరెక్ట్ షేకే, అవన్నీ ఏముండవు ఇక.
షేకే.
ఈ రోజు ఈ రోజే ఇచ్చేసాం అన్నట్టు.
అయ్యో.
ఎంత 500 కారా?
500 కూల్స్.
ఈమె మంచిగా వేసిందా? తక్కువ ఇద్దాం ఏమన్నా మరి.
తక్కువనే ఇద్దాం, తక్కువనే.
ఓ
ఏ బాబు ఏంటి నువ్వు ఇచ్చకాడ ఇయ్యకుండా?
ఇక అమ్మా.
ఏంటని నానిపోయినాయి అన్నీ, ఏంటని నానిపోయినాయి అన్నీ, ఇవన్నీ నానిపోయినాయి. పని లేదు పాట లేదు అన్నదిగా పాట పాడుకుంటూ పోతా. పని లేదు పాట లేదు అన్నదిగా పాట పాడుకుంటూ పోతా.
Please support,
Share and subscribe to my channel.
Like చేసి కామెంట్ చేయండి.
అరే నువ్వు చెప్పవారా?
చెప్పు రవి.
ఏం చెప్పాలి?
సబ్స్క్రైబ్ చేసుకోండి
సబ్స్క్రైబ్,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
మా ఛానల్, అందరు చూడండి,
అందరు ఛానల్ చూడండి,
లైక్ చేయండి, లైక్
చేయండి,
షేర్ చేయండి,
చేయండి. ఏం చేయమంటున్నావు వాళ్ళకి?
లైక్ చేయండి అంటున్నా.
కామెంట్ చేయమన్నావు, చెప్పవా మరి?
కామెంట్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay, bye bye.
Bye, thank you.
Thank you.
Okay,
Okay, attention.
Apply.
thank you.